Hi friends, welcome to Delta News. కొల్లిపరలో ఎనిమిది మంది పైన గంజాయి కేసు నమోదైంది. పోలీసులు తెలిపిన వివరాలు ఇలా ఉన్నాయి. గుంటూరు జిల్లా కొల్లిపర మండలం పెడపర్తిపాలెం లాకులు సమీపంలోని కృష్ణానది ఒడ్డున గంజాయి తాగుతున్న మరియు అమ్ముతున్న ఎనిమిది మందిని అరెస్టు చేసినట్లు కొల్లిపర ఎస్ఐ పి కోటేశ్వరరావు వెల్లడించారు. రూరల్ సిఐ బెల్లంకొండ శ్రీనివాసరావు ఆధ్వర్యంలోని పోలీసుల బృందంకు అందిన సమాచారం మేరకు దాడులు చేసి గంజాయి సేవిస్తున్న వారిని అదుపులోకి తీసుకున్నట్లు ఎస్ఐ చెప్పారు. వీరి వద్ద నుండి రెండు కిలోల రెండు వందల డెబ్బై గ్రాముల గంజాయిని, మూడు వేల రూపాయల నగదును, ఒక బైకును స్వాధీనం చేసుకున్నట్టు పోలీసులు పేర్కొన్నారు. పోలీసులు అదుపులోకి తీసుకున్న వారిలో తూములూరు గ్రామానికి చెందిన వారు ఐదుగురు ఉండగా, ఇద్దరు వ్యక్తులు విజయవాడకు చెందినవారు, ఒక వ్యక్తి ఒరిస్సా రాష్ట్రానికి చెందినవారుగా పోలీసులు తెలిపారు. వీరిపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు ఎస్ఐ కోటేశ్వరరావు చెప్పారు. ఫ్రెండ్స్, తాజా వార్తల అప్డేట్ కోసం ఇప్పటి వరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయటం మర్చిపోకండి.